Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సిక్స్టీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రౌద్ర అలా అంటే ఎలా చెప్పు, ఎంతైనా తను నీ కజిన్ కదా అన్నాను. అయినా సరే నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు లిల్లీ అన్నాడు రౌద్ర. ఓయ్ ఎథిక్స్ లేవు నీకు అన్నాను కోపంగా. లేవు సో what అని నా వైపు చూసి కళ్ళెగరేశాడు. రౌడీవి నిజంగానే అన్నాను. నా ముఖం ఎర్రబడింది. నువ్వు మాట్లాడడం ఆపితే వర్క్ ఉంది అన్నాడు తను. అనుకున్నా ఇలాగే ఏదో ఒక రోజు అంటావని అనుకున్నా. నీ మాటలకే కదా నేను పడిపోయేది అని ఎన్నోసార్లని ఇప్పుడు మాటలు అంటే చిరాకు అని చెప్పేస్తున్నావు అన్నమాట అన్నాను లేని కన్నీళ్ళు తుడుచుకుంటూ. హైనస్ జస్ట్ షడప్, నీ యాక్టింగ్ స్కిల్స్ నా దగ్గర చూపించుకో, వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పట్టుకురా అన్నాడు తను హుకిం జారీ చేస్తూ. ఊహూ ఊహు ఎప్పుడూ ఇంతే నువ్వు, మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయాను కిందకి. అప్పుడే అదే సమయంలో సుడిగాల్లా వచ్చి నన్ను చుట్టేసింది స్ఫూర్తి. స్ఫూర్తి నీకు పిచ్చి పట్టిందా, వదిలు నన్ను అని చిరాగ్గా అన్నాను. Thank you lily, నా బుగ్గ మీద ముద్దు పెట్టింది స్ఫూర్తి. ఛీ యాక్ అని నేను తుడుచుకున్నాను. స్ఫూర్తి గట్టిగా నవ్వింది నా రియాక్షన్కి. Thank you మనస్ఫూర్తిగా చెప్పింది స్ఫూర్తి. ఏంటో తెగ హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి అన్నాను కళ్ళు ఎగరేస్తూ. అవును విషయం ఉంది, ఇదంతా నీ వల్లే జరిగింది అని సంతోషపడిపోతూ అంది. ముందైతే విషయం చెప్పు. అవును మీ అక్కేది ఇటు రావట్లేదు, కౌటిల్యతో షికార్లకు పోతుందా అని అడిగాను. ఆ అవును, ముందు గుడ్ న్యూస్ విను, ప్రవీణ్తో నా పెళ్ళికి డాడీ ఒప్పేసుకున్నారు అని అంది స్ఫూర్తి సంబరంగా. అరే ఎలా ఆశ్చర్యంగా అడిగాను నేను. నీ వల్లే కదా, నువ్వు రౌద్రతో విషయం చెప్పడం వల్లే తనే కదా డాడీని ఒప్పించాడు, నీ మాట తను కాదు అనడు అని అంది స్ఫూర్తి. నిజమేనా అన్నాను. ఆ అవును అంది తను. కంగ్రాట్స్ పాప. ఉట్టి thanks నాకొద్దు, మీ అక్క నువ్వు కలిసి పార్టీ ఇవ్వండి నా కోసం. నేను మా ఆయన్ని బయటికి తీసుకువెళ్ళమంటే కుదరదు అంటున్నాడు, మీ పుణ్యమా అని అలా షికారు చేసి వస్తా అన్నాను నేను. ఓ అలాగా, ఈవినింగ్ వెళ్దాం, సరే నేను వెళ్తాను బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది స్ఫూర్తి. ఇది పెద్ద చపాతీ ముఖం, వెళ్ళొస్తాను అని చెప్పాలన్న కనీస జ్ఞానం కూడా లేదు, వేస్ట్ ఫెలో అని ముత్యం చేత కాఫీ కల్పించుకొని రౌద్రకి తీసుకెళ్ళాను నేను. కాఫీ ఇచ్చి చేతులు కట్టుకుని సీరియస్గా చూశాను నేను. అబ్బే అసలు పట్టించుకోలేదు తను. ఓయ్ నేను కోపంగా ఉన్నాను, నీకు అర్థమవుతుందా అని అడిగాను ముఖాన్ని టమాటా సాస్లా చేసుకుని. ఎందుకు అని క్యాజువల్గా అడిగాడు రౌద్ర. అరే నేను కోపంగా ఉన్నాను, నువ్వు అసలు పట్టించుకోవా, అంతేలే, నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది అని అన్నాను నేను.
లిల్లీ షడప్, నీ ప్రాబ్లం ఏంటో డీటెయిల్గా చెప్పి నీకేం కావాలో అడుగు, అదే కదా చెప్పాలి ఈ డ్రామాలు అన్నాడు ఒక్కసారిగా నా వైపు చూసి ల్యాప్టాప్లో తలదూరుస్తూ. అరెచి, నా ప్లాన్ ఫ్లాప్ అయింది. మా రౌడీ ముందు నా ఆటలు అస్సలు సాగవు. నా ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసే. తల కొట్టుకున్నాను. మరి కొట్టుకోక బుర్ర బయటకు వచ్చేయగలదు అని నా ఇన్నర్ అలా వచ్చి ఇలా మాయమైపోయింది. స్ఫూర్తి పెళ్ళికి నువ్వే ఒప్పించావు కదా, నా దగ్గర ఎందుకు ఫోర్స్ కొట్టావు అని అడిగాను తన ముందుకు వెళ్ళి. షటప్ ఆల్, నీ గురించి నువ్వు ఆలోచించడం మొదలుపెట్టు, పక్కన వాళ్ళ గురించి తర్వాత ఆలోచిద్దు. కానీ ఎన్నిసార్లు చెప్పి చెప్పి విసిగించావు నన్ను. అందరినీ ఎంత దూరంలో ఉంచితే అంత మంచిది. ఎప్పటికీ మన మనసు మన హార్ట్ హర్ట్ అవ్వకూడదు అంతే. ఎవరి గురించైనా అలా ఆలోచించాలి, వదిలేయాలి. నువ్వేమైనా మదర్ తెరిసావి అనుకుంటున్నావా అన్ని సమస్యలు సాల్వ్ చేయడానికి అని అడిగాడు సీరియస్గా రౌద్ర. రౌద్ర చెప్పిన దానిలో తప్పలేదు. అందుకే తను ఏమన్నా నేను సైలెంట్గా ఉండిపోయాను. ఇంకెప్పుడు అలా చేయను. ఇప్పటి నుంచి నా గురించే కాదు కదా మన గురించి ఆలోచిస్తాను అని తన మెడ చుట్టూ చేతులు వేశాను నేను. గుడ్, మనం రెస్టారెంట్కి వెళ్దాం డిన్నర్కి ప్లీజ్ అన్నాను నేను. ఓకే అన్నాడు రౌద్ర. వావ్, thank you, అసలు అనుకోలేదు నువ్వు ఒప్పుకుంటావని. తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నా నేను. నేను డ్రెస్ సెలెక్ట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వస్తాను, మనం వెళ్దాం పరుగు పెట్టాను నేను. తను నన్ను చూసి నవ్వుకున్నాడు అని నాకు అర్థమైంది. Pink black combination long skirt and white top pony వేసి స్కార్ఫ్ చేతిలో పట్టుకున్నాను. హైనస్ అన్నాడు వెనక నుంచి హత్తుకుంటూ. ఏంటో అన్నాను మిర్రర్లో తన్నే చూస్తూ. స్వెటర్ వేసుకో అన్నాడు. చలిగా ఏం లేదు కదా, ఓపెన్ ఏరియాలో డిన్నర్ ప్లాన్ చేశాడు కౌటిల్య, సో తప్పదు, చలి విపరీతంగా ఉంటుంది అని అన్నాడు తను. అవునా సర్లే అని తన్ని వదిలి ముందుకు నడిచేలోపు తన వైపుకు తిప్పుకొని హత్తుకున్నాడు నన్ను రౌద్ర. తన బాడీ ఫ్రేగ్రెన్స్కి ఒక వింతైన పరవశం నాలో. తనని హగ్ చేసుకుని అలాగే ఉండిపోయాను నేను. జుట్టు పక్కకు నెట్టి భుజం కిందగా వెనక వైపు పెదవులు ఆనించాడు. రౌడీ టైం అవుతుంది అన్నాను. తను పట్టించుకోలేదు. వచ్చాక నీ ఇష్టం, ఇప్పుడు వెళ్ళాలి కదా అన్నాను తల ఎత్తి తన్ని చూస్తూ. తల విదిలించి నా పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. సరే వచ్చాయి, ఇక్కడే ఉంటే కష్టం నాకు అన్నాడు. వెళ్ళిపోయాడు బయటికి. నవ్వుకున్నాను నేను. తర్వాత ఇద్దరం గార్డెన్ రెస్టారెంట్కి బయలుదేరాం. ప్రాబ్లం ఏమీ ఉండదు కదా అని అడిగాను నేను. ప్రాబ్లం దేనికి అన్నాడు రౌద్ర. సుమంత్ గురించి. No problem, I can manage అన్నాడు.
గార్డెన్ రెస్టారెంట్కి వెళ్ళాం. కారు దిగాను. అప్పుడే నేను షాక్ అయ్యాను. చందు, భాను కనిపించారు. పరిగెత్తుకుంటూ వెళ్ళాను వాళ్ళ దగ్గరికి. చందు అని చందు చేతిని చుట్టువేశాను. హాయ్ భాను. లిల్లీ నన్ను హత్తుకుంది మా వదిన అలియాస్ భాను. మీరు కూడా డిన్నర్కి వచ్చారా అని అడిగాను నేను హుషారుగా. నీకు తెలీదా, రౌద్ర ఇన్వైట్ చేశాడు కదా మమ్మల్ని అని చెప్పాడు చందు. నాకు చెప్పలేదు అని ఆశ్చర్యపోయాను నేను. అవును, రౌద్ర అన్నయ్య మమ్మల్ని ఇన్వైట్ చేశాడు అని అంది భాను. ఇక్కడ మిమ్మల్ని చూసి షాక్ అయ్యాను వదిన అన్నాను నేను. వదిన నోరు తెరిచింది భాను. హిహిహి, నిన్ను అలాగే పిలవమని మమ్మీ చెప్పింది అన్నాను నేను భుజాలు ఎగరేస్తూ. చాలు లిల్లీ చాలు, అత్తయ్య అంటే అలాగే చెప్తారు, ప్లీజ్ అలా పిలవకు, ఏదో పెద్దదానిలా ఉంది అంది భాను. ఆ సర్లే, మీ అత్తయ్యకి నువ్వే చెప్పుకో అని చెప్పాను నవ్వుతూ. అలాగే అని ఊపిరి పీల్చుకుంది భాను. రౌద్ర కార్ పార్క్ చేసి వచ్చాడు. మీరు వెళ్ళండి, మేము వస్తాం అని చెప్పాను చందుతో. నవ్వి ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. నేను రౌద్ర చేతిని చుట్టేశాను. వెంటనే తన బుగ్గల మీద ముద్దు పెట్టుకున్నాను. హైనస్, what is this అన్నాడు రౌద్ర. అప్పుడు గమనించాను, కొంతమంది మా వైపు చూసి నవ్వుకుంటున్నారు. నేను ఏదో ఎక్సైట్మెంట్లో ఇంకా ఏం చెప్పాలో తెలియలేదు నాకు. సరే పద, ఇంకెప్పుడైనా నేను కూడా ఎలాగే ఎక్సైట్ అవుతా అన్నాడు రౌద్ర. ఆ అని నోరు తెరిచాను నేను. నా కింద దవడ దగ్గర వేలు పెట్టి పైకి కనీ కనిపించని నా నోరుని మూసేశాడు. మూతి ముడుచుకుని రౌద్రతో పాటు నడిచాను. మేము వెళ్ళేసరికి స్పందన, కౌటిల్య, స్ఫూర్తి, ప్రవీణ్, చందు, భాను అందరూ టేబుల్ ముందు సెటిల్ అయ్యారు. మేమిద్దరం కూడా ఒక దగ్గర పక్కపక్కనే కూర్చున్నాం. స్ఫూర్తిని చూసి కళ్ళు ఎగరేశాను నేను. స్ఫూర్తి దండం పెట్టింది నాకు. నవ్వుకున్నాను నేను స్ఫూర్తిని చూసి. భాను కాస్త ఇబ్బంది పడుతున్నట్టు అనిపించింది. ఆ విషయమే చందుని అడిగాను నేను. భాను ఎప్పుడూ ఇంత పెద్ద హోటల్కి రాలేదు. అలాగే ఎవరో తెలియక పోవడంతో ఇబ్బందిగా ఉంది. చందు ద్వారా తెలిసింది నాకు. ఏం కాదని చెప్పమని చెప్పాను. అందరం సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ చేశాం. మీ పెళ్ళి ఎప్పుడు అని అడిగాను నేను కౌటిల్య స్పందన్ని చూస్తూ. త్వరలో. ఆ త్వరలో ఎప్పుడు తెలియదు లిల్లీ, ఇంకా ముహూర్తాలు పెట్టుకోలేదు కదా అని చెప్పాడు కౌటిల్య. అవునా, త్వరగా పెట్టేసుకోండి ముహూర్తాలు అని అన్నాను. తొందర ఏంటి లిల్లీ అని అడిగింది స్పందన.
మీ పెళ్ళి జరిగితేనే కదా తర్వాత వాళ్ళ పెళ్ళి జరగడానికి అని అన్నాను స్ఫూర్తి వైపు చూసి కన్ను కొడుతూ. లిల్లీ, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, పళ్ళు నూరింది స్ఫూర్తి. ఇంకేం చూసావు, ఇంకా చాలా ఉంది అన్నాను నేను. మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు. ఏమీ చేయలేక నోరు మూసుకుని కూర్చుంది స్ఫూర్తి. లేకపోతే ఎన్ని చేసింది దొంగ మొహంది. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి షాకులు ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ మారిపోతే ఎలా. అందుకే స్వెటర్ వేసుకుంటేనే చలికి వణికిపోయాను నేను. ఇక వేసుకోకపోతే మంచులో గడ్డగడ్డకుపోయేదాన్ని. తర్వాత అందరం వీడ్కోలు పలికి ఎవరింటికి వాళ్ళు వచ్చేసాం. అంటే ఒక్కొక్క జంట వైపు ఒక్కో వైపు అన్నమాట. నేను రౌద్ర ఇంటికి వచ్చేసాం. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. స్పందన వాళ్ళింటికి వెళ్ళిపోయింది. ఆంటీ నెల రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కాస్త బెటర్గా నడవగలుగుతోంది. ఇక మాకు ఏ ప్రాబ్లం లేదు. ఆ సుమంత్ కనిపిస్తే నరకానికి పంపించడం తప్ప. అలాగే బెడ్ మీద పడిపోయాను నేను. హైనస్, డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు రౌడీ. నాకు ఇలాగే బాగుంది, ఇప్పుడు లేవలేను అని నేను. ఇందాక ఏదో అన్నావు? తను నా పక్కన చేరాడు. నేనా? నేనేమన్నాను అని అడిగాను అయోమయంగా. గుర్తులేదా? ఊహు లేదే, ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాను. నీకు అవసరమా లిల్లీ? ఇక్కడ ఉంది రౌద్ర. ఇన్నర్ నా తల మీద మొట్టిపోయింది. నేను గుర్తు చేస్తాను అన్నాడు నన్ను దగ్గరికి లాక్కుంటూ. ఏమీ మాట్లాడలేదు నేను. రౌద్రని హత్తుకున్నాను. నా నుదుటిన పెదవులు నిలిపాడు. కళ్ళు మూసుకొని రౌద్ర చుట్టూ చేతిని వేశాను. పెదవుల్ని అలాగే నుదుటి మీద నుండి కిందకు జరుపుతూ నా పెదవుల మీద పెదవులు నిలిపాడు. తన చుట్టూ నా చేతిలో బిగుసుకున్నాయి. అలాగే కంఠం మీదుగా వెళ్ళిపోతున్నాడు. ఎన్నో రోజుల తర్వాత తన ప్రేమ మెల్లిమెల్లిగా బయటకు తీస్తున్నాడు రౌద్ర. నా భుజం దగ్గర స్వెటర్ పక్కకు తొలగించి చిన్నగా బయట చేశాడు. నా చేతులు తన మెడ చుట్టూ చేరుకున్నాయి. మరోసారి మా పెదవులు జత చేశాడు. తన ప్రేమ మొత్తం కురిపించేశాడు నా మీద. నా ప్రేమని ఆస్వాదించాడు. ఇద్దరం ఒకరి కోసం ఒకరం, ఒకరి మీద మరొకరం, ఒకరికి మించి మరొకరం ప్రేమ చూపించుకుంటూనే ఉన్నాం. కొన్ని రోజుల శరీరాల మధ్య ఎడబాటు ఇప్పుడు పూర్తిగా తొలగిపోయింది నాకు. తనలో పూర్తిగా కరిగిపోయాను నేను. తన ముఖాన్ని చేతిలోకి తీసుకుని తన నుదుటిన ముద్దు పెట్టుకున్నాను. గట్టిగా చుట్టేశాడు నన్ను. తను పడుకున్నాడు. తనని చూస్తూ ఉండిపోయాను నేను. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉంటాడు. కోపంలో మాత్రం రారాజు అయ్యగారు, మా రౌడీ గారు. తన హృదయం మీద వాలిపోయి మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను నేను. తర్వాత రోజు ఉదయం ఎప్పుడో ఫ్రెష్ అయిపోయాడు రౌద్ర. గుడ్ మార్నింగ్ రౌడీ, కళ్ళు తెరవలేక తెరుస్తూ చెప్పాను. గుడ్ మార్నింగ్ హైనస్, నా బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు.
అప్పుడే రెడీ అయిపోయావేంటి అని అడిగాను. అప్పుడే ఏం కాదు, టైం ఎయిట్ అయింది, ఆఫీస్కి వెళ్ళి చాలా రోజులైపోయింది కదా, అందుకే వెళ్తున్నాను. లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయి అన్నాడు రౌద్ర. భారంగా కళ్ళు తెరిచి కూర్చున్నాను నేను. తను పూర్తిగా రెడీ అయిపోయాడు. చేతులు చాచాను. నా దగ్గరికి వచ్చాడు. గట్టిగా హత్తుకున్నాను. సాయంత్రం లేట్ అవుతుందా అని అడిగాను. కావచ్చు అన్నాడు. సరే టేక్ కేర్, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, ఇక్కడ పెయిన్ అనిపిస్తే తన గాయం దగ్గర చూపిస్తూ త్వరగా వచ్చే సరేనా అని అన్నాను నేను. అలాగే గట్టిగా హత్తుకుని వదిలి వెళ్ళిపోయాడు రౌద్ర. రౌద్ర వెళ్ళిపోయిన తర్వాత నేను లేచి రెడీ అయ్యాను. స్పందనకి కాల్ చేశాను. తను వచ్చేసరికి ఆంటీ నేను టిఫిన్ చేశాం. ఆంటీకి చెప్పే ఇద్దరం స్కూటీ తీసి బయటికెళ్ళాం. లిల్లీ ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది స్పందన. హాస్పిటల్కి. ఎందుకు? రౌద్ర గురించి మాట్లాడాలి అని అన్నాను నేను. ఓహ్, ఇంకేమీ మాట్లాడలేదు స్పందన. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. కొంచెం ఇక్కడ నాయిస్ ఎక్కువ ఉందండి మా అపార్ట్మెంట్ దగ్గర, అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.